అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, త్వరలోనే వీటి ధరలన్నీ భారీగా తగ్గబోతున్నాయంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే ప్రకటించారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అసలు నిర్మలా సీతారామన్ గారు ఏ విషయంలో చెప్పారు ఏంటనేది అయితే ఒకసారి చూద్దాము. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే కనుక త్వరలోనే వీటి రేట్లన్నీ తగ్గబోతున్నాయి అంటున్నారు. అంటే ఏకంగా ఒకటి రెండు కాదు, అన్నిటిపై అయితే ఇది ప్రభావం చూపించబోతోంది. ఆవిడ తీసుకున్న నిర్ణయం అయితే కనుక ఏంటి అని చూసినట్లయితే, పన్ను రేట్లు స్లాబులను హేతుబద్ధీకరించే పని దాదాపుగా ముగింపు దశ చేరుకుందని, కాబట్టి వస్తు సేవల పన్నులు జీఎస్టీ రేట్లు మరింత తగ్గబోతున్నాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. The economic times awards కార్యక్రమంలో భాగంగా ఓ ప్రశ్నకు ఆమె ఈ విధంగా సమాధానమిచ్చారు. నిజాన్ని చూస్తే 2017 జూలై 1న జీఎస్టీ అమల్లోకి వచ్చిన సమయంలో 15.8%గా ఉన్న రెవెన్యూ న్యూట్రల్ రేటు 2023 నాటికి 11.4%కి తగ్గిందని చెప్పారు. ఇది మరింతగా దిగి రాబోతోందని నొక్కి చెప్పారు. పన్ను చెల్లింపుదారులకు జీఎస్టీని మరింత సరళంగా, సౌకర్యవంతంగా మార్చడానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తోందన్నారు. ఈ విషయంలో త్వరలోనే తుది నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. 2021లో ఏర్పాటైన మంత్రుల బృందం స్లాబ్ సంస్కరణపై ఒక నివేదికను సిద్ధం చేసిందని, తదుపరి జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందన్నారు. ప్రపంచ అనిశ్చితుల కారణంగా స్టాక్ మార్కెట్లలో హెచ్చుతగ్గులు సాధారణమేనని ఆవిడ అభిప్రాయపడ్డారు. బ్యాంకుల్లో రీటైల్ పెట్టుబడులను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంపై ప్రభుత్వం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఎక్కువ మంది రిటైల్ పెట్టుబడిదారులు ఉండాలని కోరుకుంటున్నట్లు ఆవిడ తెలిపారు. సో త్వరలోనే జీఎస్టీకి సంబంధించి స్లాబ్ రేట్లన్నీ తగ్గినట్లయితే అన్ని వస్తువులపైన కూడా ఈ యొక్క రేట్లు అయితే తగ్గే అవకాశం ఉంది.